నటుడు Siddharth మరియు నటి Aditi Rao Hydari రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహారున వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లి తెలంగాణలోని Wanaparthy ప్రాంతంలోని నాలుగు వందలేళ్ల ప్రాచీన రఘునాథ స్వామి ఆలయంలో జరిగింది. పెళ్లి సాంప్రదాయ తీరులో ఆత్మీయ కుటుంబ సభ్యుల సమక్షంలో సింపుల్గా జరిగింది. ఇద్దరు ఇన్స్టాగ్రామ్లో తమ పెళ్లి ఫోటోలను పంచుకున్నారు. ఈ సందర్భంగా ఇద్దరు ఒకరికొకరు అత్యంత ప్రేమతో you are my sun, my moon and all my stars అంటూ పోస్ట్ చేశారు. Siddharth మరియు అదితి రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన మహాసముద్రం చిత్రంలో కలిసి పనిచేసినప్పటి నుంచి ప్రేమలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. మార్చి రెండు వేల ఇరవై నాలుగులో వీరు నిశ్చితార్థం చేసుకున్నారు. అదితి కుటుంబానికి Wanaparthy సంస్థానంతో సంబంధాలు ఉండడంతో వీరి వివాహ వేడుక అదే ప్రాంతంలో జరిగింది. Siddharth మరియు Aditi Rao Hydari తమ ప్రేమను పెళ్లి బంధంతో ముడిపెట్టిన వార్త రెండు వేల ఇరవై నాలుగులో సినీ ప్రపంచంలో పెద్ద సంచలనం సృష్టించింది. వీరిద్దరూ తమ జీవితాల్లో కీలకమైన ఈ ఘట్టాన్ని సన్నిహిత కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో సాంప్రదాయ పద్ధతిలో జరుపుకున్నారు. వీరి వివాహం తెలంగాణలోని Wanaparthy ప్రాంతంలోని నాలుగు వందలేళ్ల పురాతన రఘునాథ స్వామి ఆలయంలో జరిగింది. ఈ వివాహం చాలా పర్సనల్గా ఆత్మీయ వాతావరణంలో జరిగింది. Siddharth మరియు Aditi Rao Hydari రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన మహాసముద్రం అనే ద్విభాషా చిత్రంలో కలిసి పనిచేసినప్పటి నుండి వీరి మధ్య ప్రేమ చిగురించిందని చెబుతారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే వీరి మధ్య బంధం ఏర్పడిందని మరియు అది క్రమంగా ప్రేమగా మారిందని బాలీవుడ్ మరియు సౌత్ ఇండస్ట్రీ వర్గాలు ప్రకటించాయి. కానీ వీరి ప్రేమను ఇద్దరు కొన్ని సంవత్సరాల పాటు మీడియాతో పంచుకోకుండా ప్రైవేట్గా ఉంచారు.